మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
రిషబ్ శెట్టి తెరకెక్కించిన కాంతార ఛాప్టర్ 1 చిత్రం థియేటర్లలో విడుదలై పాజిటివ్ రివ్యూలు అందుకుంటోంది. ఈ సినిమాపై రెబల్ స్టార్ ప్రభాస్ తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఈ ఏడాది బిగ్గెస్ట్ బ్లాక్‌బస్టర్ అంటూ పోస్ట్ చేయగా మేకర్స్ హోంబలే ఫిల్మ్స్ కూడా ప్రత్యేకంగా స్పందించింది. కాంతార ఛాప్టర్ 1తో రిషబ్ శెట్టి మరోసారి కాంతార మ్యాజిక్ రిపీట్ చేశాడు. గురువారం రిలీజైన ఈ సినిమాకు అన్ని వైపుల నుంచి పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్ కూడా ఈ సినిమాపై తన రివ్యూ ఇచ్చాడు. రిషబ్ శెట్టికి శుభాకాంక్షలు చెప్పాడు. ప్రభాస్ కాంతార ఛాప్టర్ 1 రివ్యూ ఇలా. కాంతార ఛాప్టర్ 1 మూవీ థియేటర్లలో రిలీజైన కొన్ని గంటల తర్వాత ప్రభాస్ తన రివ్యూ పోస్ట్ చేశాడు. ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో ఈ రెబల్ స్టార్ తన రివ్యూ ఇచ్చాడు. కాంతార ఛాప్టర్ 1 బ్రిలియంట్ మూవీ. ప్రతి ఒక్కరూ అద్భుతంగా నటించారు. ఈ ఏడాది బిగ్గెస్ట్ బ్లాక్‌బస్టర్. రిషబ్ శెట్టి, విజయ్ కిరగండూర్ హోంబలే ఫిల్మ్స్కు కంగ్రాచులేషన్స్ అని ప్రభాస్ తన స్టోరీలో రాశాడు. రియాక్ట్ అయిన హోంబలే ఫిల్మ్స్ ప్రభాస్ ఇచ్చిన రివ్యూపై మేకర్స్ హోంబలే ఫిల్మ్స్ కూడా ఇన్స్టాగ్రామ్ ద్వారా రియాక్ట్ అయింది. మాటల్లో చెప్పలేనంత కృతజ్ఞతతో ఉన్నాం. కాంతార ఛాప్టర్ 1 ప్రారంభమైనప్పటి నుంచి మీరు చూపిస్తున్న ప్రేమ సపోర్ట్కు thank you ప్రభాస్ sir. బ్లాక్‌బస్టర్ కాంతారను థియేటర్లలో చూడండి అంటూ హోంబలే ఫిల్మ్స్ ఇన్స్టాలో స్పందించింది. కాంతార ఛాప్టర్ 1 ఎలా ఉందంటే, రిషబ్ శెట్టి డైరెక్ట్ చేసి లీడ్ రోల్లో నటించిన కాంతార మూవీ 3 ఏళ్ల కిందట వచ్చి సంచలనం సృష్టించింది. ఇప్పుడు దాని ప్రీక్వెల్ అయిన కాంతార ఛాప్టర్ 1 గురువారం రిలీజైంది. ఆ సినిమా రేంజ్లో కాకపోయినా దీనికి కూడా పాజిటివ్ రివ్యూలే వస్తున్నాయి. ఇది 8వ శతాబ్దంలో జరిగే కథ. కదంబుల రాజ్యంలో కాంతార అనే అటవీ ప్రాంతం నేపథ్యంలో సాగుతుంది. ఆ కాంతార ప్రాంతానికి రక్షకుడిగా గిరిజన తెగ నాయకుడు బెర్మే పాత్రలో రిషబ్ శెట్టి నటించాడు. సుగంధ ద్రవ్యాల వ్యాపారం చేసేందుకు కాంతార వర్గం పోరాటం చేస్తుంటుంది. ఈ విషయంలో వీరు మరో వర్గం బంగ్రాతో పోరాటం చేస్తుంటారు. మరి తమ ప్రాంతాన్ని కాంతార వర్గం కాపాడుకుందా? నాయకుడు బెర్మే పుట్టుక రహస్యం ఏంటి? కాంతార ప్రాంతాన్ని రక్షించేందుకు వచ్చే దైవం ఏంటి? బంగ్రా పాలకులు పన్నిన కుట్ర ఏంటి? ఈ పోరాటంలో బెర్మే విజయం సాధించాడా అనేది తెలియాలంటే కాంతార ఛాప్టర్ 1 సినిమా చూడాల్సిందే. మొత్తంగా కాంతార ఛాప్టర్ 1 సినిమాకు మంచి పాజిటివ్ టాక్ వస్తోంది. ప్రభాస్ వంటి స్టార్ హీరో నుంచి ప్రశంసలు అందుకోవడం, మేకర్స్ కూడా దానికి స్పందించడం సినిమాపై అంచనాలను పెంచుతోంది.